ఆత్మ ప్రణామాలు.
ఏం పేరు సార్ మీ పేరు?
కలకొండ వీరభద్రయ్య,
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
వనపర్తి,
ఓకే. మెడిటేషన్ ఎప్పటి నుంచి చేస్తారు సార్ మీరు?
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి
టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి చేస్తున్నారా? డైలీ?
డైలీ.
ఓకే. మీ ఆహార వ్యవహారాలు ఎట్లుంటాయి సార్?
నా ఆహారాలు ఓన్లీ అమృత ఆహారాలు. అమృత ఆహారాలు అంటే శుద్ధ సాత్వికమైన ఆహారం.
ఆ! అంటే ఏంటి సార్? ఆ! ఓకే. అంటే రైసు, కర్రీ అన్నీ.
అది ఏమిటి? శుద్ధ సాత్వికమైన ఆహారం అంటే దాంట్లో ఆయిల్ కానీ పొయ్యి మీద పెట్టే పదార్థాలు ఏమి ఉండవు.
ఆ! ఆ! తినరు మీరు.
తినను, అసలు తినను.
అసలు? ఎన్నేళ్ల నుంచి?
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి.
అసలు మీరు వండిన ఆహారం తీసుకోరు.
అంతకుముందు టూ థౌజండ్ ఫైవ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉంటే అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గించుకుంటూ వచ్చినాను.
ఆహా! ఇప్పుడు మీరు డైలీ ఏమేమి తీసుకుంటారు సార్?
పచ్చి కొబ్బరి, నానబెట్టిన పల్లీలు, డ్రై నట్స్ నానబెట్టినవి, డ్రై ఫ్రూట్స్, తర్వాత మొలకెత్తిన విత్తనాలు, తర్వాత ఇవి వీటితో పాటు fruits daily one time, daily one time
ఆ! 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 హ్మ్. హ్మ్. ఆ! Daily one time. One టైమే మళ్ళా ఓన్లీ ఇవి మాత్రమే తీసుకుంటారు అంతే.
ఇవి మాత్రమే తీసుకుంటాను.
మరి మీరు ఇంత ఎనర్జిటిక్‌గా ఉన్నారు. మీరు డైలీ ధ్యానం చేస్తారా? డైలీ ధ్యానం చేస్తారా?
డైలీ ధ్యానం చేస్తాను.
ధ్యానము మీరు ఓన్లీ ఈ శుద్ధ సాత్విక శాకాహారం. అంటే మీరు ఓన్లీ వండకు వండని పదార్థాలు తీసుకుంటారు అంతే. అది కూడా ఒకటే పూట.
ఒకటే పూట
ధ్యానం వల్ల మీరు ఇంత ఎనర్జిటిక్‌గా ఉన్నారన్నమాట.
ధ్యానము ప్లస్ ఆహార నియమాలు.
ఆహార నియమాలు బాగా పాటిస్తారు. Okay. Super, super sir. Congratulations. చాలా బాగున్నారు. మీరు అందరికీ ఆదర్శం సార్. ఇప్పుడున్న యువతకు గాని, తర్వాత ఎవరికైనా గాని, మధ్య వయస్కులకు గాని, ఎవరికైనా గాని మీరు ఆ!
Thank you very much.
మీరు
అయితే ఇది నేను ఇట్లా రావడానికి కారణం ఏంటంటే, కొందరు మాస్టర్లు యొక్క ఒకరొకరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక విషయం ఏంటి, ఒక్కొక్కరి సందేశాల్లో ఏమేమి ఉందో అన్నీ మంచి నాకు అవసరమనే తీసుకొని వాటిని పాటిస్తూ వచ్చా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇలా పాటిస్తూ వస్తుంటే నెమ్మది నెమ్మదిగా ఒకటొకటి ఒకటొకటి తగ్గుకుంటూ వస్తున్నాయి.
ఓకే. Super sir. మీరు ఇంత ఎనర్జిటిక్‌గా ఉన్నారు. మళ్ళా ఒకటే పూట తింటారు. అది కూడా ఓన్లీ డ్రై నట్స్ ఇటువంటివే తింటున్నారు. సో, సూపర్ సార్. మీకు ధ్యానము, తర్వాత మీ ఆహార వ్యవహారాలు చాలా బాగున్నాయి. మీరు అందరికీ ఆదర్శవంతము. సో, మీ వీడియో అందరికి వెళ్ళాలని చెప్పేసి నేను తీస్తా ఉన్నాను. ఓకేనా? Thank you. Thank you very much sir.
Thank you sir.
Right.